మళ్లీ అదే భయం, అదే బాధ. ఎప్పుడు ఎక్కడి నుంచి వైరస్ అటాక్ చేస్తుందోనన్న టెన్షన్ మొదలైంది. చైనాలో మొదలైన HMPV వ్యాప్తి మన వరకు వచ్చేసింది. ఇప్పటికే భారత్లో దాదాపు 7 కేసులు నమోదయ్యాయి. తమిళనాడు, కర్ణాటకలో ఈ కేసులు వెలుగులోకి వచ్చాయి. అయితే ఈ వైరస్ వ్యాప్తి చైనాలో మొదలైనప్పుడు భారత్కి పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదని, అసలు అది ఇక్కడి వరకు వచ్చే అవకాశమే లేదనుకున్నారు. కానీ వరుస పెట్టి కొద్ది గంటల వ్యవధిలోనే బాధితుల సంఖ్య పెరిగింది. ఈ దెబ్బతో ఒక్కసారిగా కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కేంద్ర మంత్రి జేపీ నడ్డా ఓ వీడియో రిలీజ్ చేశారు. ఇది సాధారణ వైరస్ అని తేల్చి చెప్పారు. కానీ ఎక్కడో ఓ మూల భయం మాత్రం పోవడం లేదు. ఏం జరుగుతుందో అని గుబులు అందరిలోనూ కనిపిస్తోంది. అందుకే రాష్ట్రాలు అప్రమత్తమయ్యాయి. కొన్ని గైడ్ లైన్స్ జారీ చేశాయి. రాష్ట్రాల వారీగా చూస్తే ముందుగా కర్ణాటకలో తొలి HMPV case నమోదైంది. ఆ తర్వాత వెంటనే మరో కేసు వెలుగులోకి వచ్చింది. ఫలితంగా ప్రభుత్వం అలర్ట్ అయింది. కీలక మార్గదర్శకాలు ఇచ్చింది. ఇకపై ఎవరు బయటికి వచ్చినా ఖచ్చితంగా మాస్క్ పెట్టుకోవాలని సూచించింది. దీంతోపాటు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వెల్లడించింది. చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవడం, భౌతిక దూరం పాటించడం లాంటి జాగ్రత్తలతో వైరస్ని కట్టడి చేయొచ్చని తెలిపింది. ఇదే సమయంలో కర్ణాటకలోని స్కూల్స్ కూడా అలర్ట్ అయ్యాయి. జలుబు, జ్వరం లాంటి లక్షణాలు కనిపిస్తే పిల్లల్ని స్కూల్కి పంపొద్దని తల్లిదండ్రులకు యాజమాన్యాలు మెసేజ్లు పంపుతున్నాయి. స్కూల్స్లో ఎవరైనా అనారోగ్యంగా కనిపించినా వెంటనే పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తున్నాయి. ఇక అహ్మదాబాద్లోనూ ఓ కేసు నమోదవ్వడం వల్ల గుజరాత్ ప్రభుత్వం అప్రమత్తమైంది. హాస్పిటల్స్కి కీలక ఆదేశాలు జారీ చేసింది. RT-PCR kits ready చేసుకుని ఉంచుకోవాలని, ఎలాంటి పరిస్థితులు వచ్చినా వేగంగా స్పందించాలని తేల్చి చెప్పింది. వైరస్ లక్షణాలు కనిపిస్తే తప్పకుండా టెస్టులు చేయాలని స్పష్టం చేసింది. మహారాష్ట్ర ప్రభుత్వము ఇదే స్థాయిలో అప్రమత్తమైంది. ఇప్పటి వరకు అక్కడ ఎలాంటి కేసులు నమోదు కాకపోయినప్పటికీ ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పౌరులందరూ కర్చీఫ్లు, శానిటైజర్లు వాడాలని సూచించారు అధికారులు. షేక్ హ్యాండ్లు ఇచ్చుకోవడం, దగ్గరగా నిలబడి మాట్లాడడం లాంటివి మానుకోవాలని తెలిపారు. వైరస్లకు హబ్బుగా ఉండే కేరళ ఇంకాస్త ఎక్కువగా అప్రమత్తంగా ఉంటుంది. ఇప్పటికే అక్కడి ఆరోగ్య శాఖ హై లెవెల్ రివ్యూ మీటింగ్ నిర్వహించింది. ప్రస్తుత పరిస్థితులపై ఆరా తీసింది. వైరస్ రాష్ట్రంలో ఎక్కువగా వ్యాప్తి చెందకుండా జాగ్రత్తలు తీసుకుంటామని ప్రకటించింది. దేశ రాజధాని ఢిల్లీ ఈ వైరస్పై ఎక్కువగా కంగారు పడుతుంది. పైగా త్వరలోనే అక్కడ ఎన్నికలు జరగనున్నాయి. ప్రచారాల పేరిట పెద్ద ఎత్తున జనం గుమిగూడతారు. ఇప్పటికే ప్రభుత్వం పలు సూచనలు చేసినప్పటికీ కేసులు ఇంకా పెరిగే అవకాశం ఉందంటూ ఢిల్లీ ఆరోగ్య మంత్రి ఇచ్చిన స్టేట్మెంట్ గుబులు పుట్టిస్తోంది. ఏదేమైనా విదేశాల నుంచి ఢిల్లీకి వస్తున్న వారిపై నిఘా పెట్టామని, ట్రావెల్ హిస్టరీ ఆధారంగా చర్యలు తీసుకునేందుకు సిద్ధమైనట్టు తెలిపారు. తెలుగు రాష్ట్రాలు కూడా ఇదే స్థాయిలో అలర్ట్ అయ్యాయి. అయితే HMPV virus కొత్త రకమా లేదా పాత వైరసే మళ్లీ వ్యాపిస్తుందా అన్న చర్చ కూడా జరుగుతోంది. హెల్త్ ఎక్స్పర్ట్లు చెబుతున్న వివరాల ప్రకారం చూస్తే ఇదేమీ కొత్త వైరస్ కాదు. 2001లోనే నెదర్లాండ్స్లో గుర్తించారు. మరో కీలకమైన విషయం ఏంటంటే 1958 నుంచి ఈ వైరస్ ఉనికిలో ఉన్నట్టు చెబుతున్నారు. ఇప్పుడు వింటర్ కావడం వల్ల మ్యుటేషన్లు జరిగి మళ్లీ వ్యాప్తి చెందుతుందని అంటున్నారు. ఇక ఈ వైరస్ సోకిన వాళ్ళని ఎలా గుర్తిస్తారు, ఎలా టెస్ట్ చేస్తారన్నది మరో డిబేట్. కరోనా సోకినప్పుడు రెండు రకాల టెస్టులు చేశారు. ఒకటి యాంటీజెన్ టెస్ట్ అయితే మరోది RT-PCR. ఇప్పుడు HMPV వైరస్ని గుర్తించడానికి ఇదే RT-PCR టెస్ట్ని ఫాలో అవ్వాలంటున్నారు హెల్త్ ఎక్స్పర్ట్లు.
వైరస్ మ్యుటేషన్లు ఎలా ఉన్నాయని తెలుసుకోవడానికి ఇదే సరైన మార్గం అని చెబుతున్నారు. ఇక ట్రీట్మెంట్ విషయానికి వస్తే ప్రస్తుతానికైతే HMPV వైరస్కి వ్యాక్సిన్ లేదు. కరోనా వ్యాక్సిన్తోనే ఈ వైరస్ని కంట్రోల్ చేయొచ్చు అన్నది కొందరు వైద్యుల మాట. స్వల్ప లక్షణాలుంటే పర్వాలేదు, కానీ మరీ న్యూమోనియా వరకు దారితీస్తే మాత్రం హాస్పిటల్లో చేరాల్సిందే అని హెచ్చరిస్తున్నారు. అయితే ఈ వైరస్ సోకకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు పాటించాలని చెబుతున్నారు వైద్య నిపుణులు. ముందుగా చేతులు తరచూ శుభ్రంగా ఉంచుకోవాలి. కనీసం 20 సెకండ్ల పాటు శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చేతుల్లో ఉన్న వైరస్ కణాలు వ్యాప్తి చెందకుండా ఉంటాయి. సబ్బు నీళ్లు అందుబాటులో లేనప్పుడు శానిటైజర్ వాడాలి. ఇక బహిరంగ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మాస్క్ ధరించాలి. తుమ్మినప్పుడు మోచేయిని నోటికి అడ్డుగా పెట్టుకోవాలి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కనీసం 6 అడుగుల దూరం పాటించాలి. విటమిన్ సి, జింక్ ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఇదే సమయంలో నిర్లక్ష్యం చేయకూడని అంశాలను వివరిస్తున్నారు వైద్యులు. తరచూ ముక్కు, కళ్లను ముట్టుకోకూడదు. స్వల్ప లక్షణాలు కనిపించినా వెంటనే అలర్ట్ అవ్వాలి. అవసరమైన మెడికేషన్ తీసుకోవాలి. స్మోకింగ్, డ్రింకింగ్కి దూరంగా ఉండాలి. శ్వాస తీసుకోవడంలో మరీ ఇబ్బందిగా అనిపిస్తే ఆలస్యం చేయకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఈ జాగ్రత్తలతో చాలా వరకు వైరస్ బారి నుంచి కాపాడుకునేందుకు వీలుంటుంది.